Hi, hello, నమస్తే అండి. Welcome back to our YouTube channel Shivamruth moral stories. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయడం వల్ల మేము పెట్టిన స్టోరీస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక ఈరోజు మరొక కొత్త స్టోరీతో మేము ముందుకు వచ్చేసాను. స్టోరీలోకి వెళ్దామా? ఒకసారి గోదావరి పుష్కరాల సందర్భంగా పరమానందయ్య శిష్యులలో పది మంది పవిత్ర స్నానం చేయాలని నదికి వెళ్ళారు. కానీ ఆ పది మంది శిష్యులలో ఎవ్వరికీ ఈత రాదు. అందువల్ల ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకొని నీటిలో మునిగారు. పైకి లేవగానే వారిలో పెద్ద శిష్యుడు ఒక్కసారిగా కంగారు పడుతూ
అరే, మన పది మందిలో ఎవరో గల్లంతయ్యారేమో అనిపిస్తుంది. ఓసారి లెక్క కట్టి చూద్దాం, నా అనుమానం నిజమో కాదో
అని అన్నాడు. ఇక వెంటనే ఆ పెద్ద శిష్యుడు అందరి శిష్యులను ఒకటి, రెండు, మూడు అంటూ లెక్క కట్టడం ప్రారంభించాడు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అయ్యయ్యో, తొమ్మిది మందే ఉన్నారు. మనలో ఒకరు మాయమయ్యారు. అయ్యో దేవుడా
అంటూ ఆందోళన చెందుతున్నారు. వెంటనే మరొక శిష్యుడు
ఆగు సదానందం, నువ్వు తప్పుగా లెక్క కట్టావేమో, నేను లెక్కపెట్టి చూస్తాను.
అంటూ మరొక శిష్యుడు మళ్ళీ లెక్క కట్టాడు. అతను లెక్క పెట్టినా మరోసారి తొమ్మిది మందే ఉన్నారు. అలా మూడవ శిష్యుడు, నాలుగవ శిష్యుడు కూడా లెక్క కట్టి చూసినా తొమ్మిది మందే ఉన్నారు
అయ్యయ్యో, మనలో ఒకరు నీటిలో మునిగిపోయారేమో
అని అందరూ బాధపడసాగారు. ఇక కొందరైతే ఏడవడం కూడా ప్రారంభించారు. నదిలో జరుగుతున్న ఈ సన్నివేశాన్నంతా నదీ తీరాన ఉన్న టోపీలు అమ్ముకునే వ్యాపారి గమనించాడు. ఆ వ్యాపారికి పరమానందయ్య శిష్యుల తెలివి ఏమిటో అర్థమైంది. ప్రతి శిష్యుడు తనను తాను లెక్కించకుండా మిగతా వారినే లెక్క పెడుతున్నారని అర్థం చేసుకున్నాడు. ఇక టోపీల వ్యాపారి వారి వద్దకు వెళ్ళి,
స్వాములారా, మీ లెక్కలో చిన్న పొరపాటుంది
అన్నాడు. కానీ పరమానందయ్య శిష్యులు అతని మాటలు పూర్తి అవ్వకుండానే,
మూర్ఖుడా, మేం పరమానందయ్య శిష్యులం. టోపీలు అమ్ముకునేవాడివి మమ్మల్ని తప్పు పడుతున్నావా? వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుండి
అని కోపంగా అతనిని తిరస్కరించాడు. అప్పుడు ఆ వ్యాపారికి ఒక ఉపాయం తట్టింది.
అయ్యలారా, నా దగ్గరున్నవి మామూలు టోపీలు కాదు, మాయా టోపీలు. వీటిని తలపై పెట్టుకొని టోపీలను లెక్క కట్టండి. అప్పుడే తప్పిపోయిన వ్యక్తి కనిపిస్తాడు
అని చెప్పాడు. వెంటనే శిష్యులు ఆసక్తికరంగా,
నిజమా? మాయమైన వాడు తిరిగొస్తాడా? ఆ వస్తాడండి, మీరు పెట్టుకోండి
అంటూ అందరికీ తలా టోపీని ఇచ్చాడు. శిష్యులంతా టోపీలను తలపై పెట్టుకొని టోపీలన్నింటినీ లెక్కపెట్టారు. పది టోపీలతో పది మంది ఉన్నారు. శిష్యులందరూ ఆశ్చర్యపోయి,
అద్భుతం, మహా అద్భుతం! ఇవి నిజంగా మాయా టోపీలే. ఈ టోపీలు పెట్టుకోగానే తప్పిపోయినవాడు తిరిగొచ్చాడు.
అని నమ్మాడు. అందులో ఒక శిష్యుడు,
అయ్య బాబోయ్, ఈ టోపీలు భలే బాగున్నాయి. ఈ టోపీలు మనం ఊరికి చేరే వరకు ఇవి మనతో ఉంటే మనలో ఎవ్వరు తప్పిపోకుండా ఉంటారు. వీటిని మనం కొనుక్కుందాం. వీటి ధర ఎంత బాబు?
అని అడిగాడు. వ్యాపారి తన వ్యాపారపు తెలివిని ఉపయోగించి,
ఇవి చాలా ప్రత్యేకమైనవి. నదిలో మళ్ళీ మీరు తప్పిపోకుండా ఉండాలంటే మీ మీ ఊరికి చేరేంత వరకు ఈ టోపీలను తీయొద్దు.
అని వారిని నమ్మించి టోపీ ధర మామూలు ధర కంటే రెట్టింపు ధరకు వారికి అమ్మేశాడు. అందరూ ఆ టోపీలు మాయా టోపీలని నమ్మి వాటిని పెట్టుకొని ఊరి వైపు ప్రయాణం ప్రారంభించారు. వారిని చూసి టోపీల వ్యాపారి
హహహ, ఈ పరమానందయ్య శిష్యుల తెలివికి ఈరోజు నాకు మంచి లాభం వచ్చింది.
అనుకుంటూ పడి పడి నవ్వుకున్నాడు. ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సిన నైతిక బోధనలు ఏమిటంటే, మన సమస్యలకు పరిష్కారం బయట ఎక్కడో వెతకడం కంటే మొదట మనలోని సమస్యను వెతకాలి. పరమానందయ్య శిష్యులు తమను తాము లెక్క పెట్టుకోకపోవడం వల్లే ఈ సమస్యకు కారణమైంది. పరమానందయ్య శిష్యులు తాము పొరపాటు పడమని అధిక విశ్వాసంతో టోపీల వ్యాపారి మంచి చెప్పబోగా తనని చులకనగా మాట్లాడడం వల్ల టోపీల వ్యాపారి ఎటువంటి ప్రత్యేక శక్తులు లేని సామాన్యమైన టోపీలను మాయా టోపీలుగా నమ్మించి అమ్మాడు. మనం కూడా ఎవరైనా మనకు మాయ మాటలు చెప్పినప్పుడు ఆలోచించి నిజమేంటో తెలుసుకోవాలి. అంతేకాని వారి మాటలు నమ్మి తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. బుద్ధి పరిశీలనతో సరైన నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీపై మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మరియు కమెంట్ వల్ల మాకు ఎంతో మోటివేషన్గా ఉండి ఇలాంటి మంచి స్టోరీస్ ఇంకెన్నో మీ ముందుకు తీసుకువస్తాం.